హాయ్, హలో, నమస్తే, welcome to S star Media. నేను మీ మధుగాని రాణి. It's a movie time. Ram Charan much awaiting movie Game Changer అప్పుడెప్పుడో మూడేళ్ల క్రితం మొదలైన ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ కల్లే కాదు ఒళ్ళు కూడా కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటికీ రిలీజ్ డేట్ మాత్రం ప్రకటించలేదు మూవీ టీం. కానీ ఈ క్రిస్మస్ కి మాత్రం సినిమా పక్కాగా రిలీజ్ చేస్తామని నిర్మాత దిల్ రాజు మాట ఇవ్వడంతో ఫ్యాన్స్ కాస్త శాంతించారు. ఈ మాట చెప్పినప్పటి నుంచి సినిమా నుంచి ఏదో ఒక అప్డేట్ అయితే ఇస్తున్నారు. తాజాగా Ram Charan ఇంట్రొడక్షన్ సాంగ్ ను అయితే విడుదల చేశారు. మరి ఈ పాట ఎలా ఉంది, అసలు సాంగ్ లో హైలైట్స్ ఏంటో చూద్దాం. గ్రేస్ అదిరింది. మరి ఆ స్టెప్ రామ్ మచా మచా అంటూ సాగే ఈ పాట స్టార్టింగ్ లో తమన్ ఇచ్చిన బీజిఎం అయితే అదిరిపోయింది. ఇక సాంగ్ లో చాలా సింపుల్ గా కనిపించిన స్టెప్స్ మాత్రం చాలా గ్రేస్ఫుల్ గానే ఉన్నాయి. ఇక గణేష్ ఆచార్య ఈ సాంగ్ ను కొరియోగ్రాఫ్ చేశారు. Ram Charan అయితే మరోసారి తన గ్రేస్ ఏంటో చూపించేశారు. ఇక నకాష్ అజీజ్ వాయిస్ ఈ పాటకి బాగా సూట్ అయింది. ఇక సాంగ్స్ అనగానే శంకర్ ఎంత గ్రాండ్ గా తీస్తారో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఈ పాటలో కూడా ఆ గ్రాండ్నెస్ కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోంది. వందల మంది డాన్సర్లు భారీ స్టెప్పులతో పాటకి గట్టిగానే ఖర్చు పెట్టారు శంకర్. ఇక అనంత శ్రీరామ్ రాసిన లిరిక్స్ అయితే చాలా సింపుల్ గా ఉన్నాయి. ఇక పాట చరణంలో మెగాస్టార్ కటౌట్ దగ్గర Ram Charan వీణ స్టెప్ వేశారు. కానీ ఆ స్టెప్ ను చూపించకుండా కేవలం ఫోటో మాత్రం చూపించారు. మెగాస్టార్ వీణ స్టెప్ పవర్ ఏంటో అందరికీ తెలిసిందే. అలాంటి స్టెప్ Mega Power Star వేస్తే థియేటర్లు దద్దరిల్లాల్సిందే. అందుకే ఈ స్టెప్ ను మాత్రం దాచేశారు. మొత్తానికి మొదటి పాటతో పెద్దగా ఆకట్టుకోలేకపోయినా రామ్ మచా మచా సాంగ్ తో తమనైతే వాయించేశారు. ఎస్జే సూర్య అదుర్స్. ఇక ఈ సాంగ్ లాంచ్ ఈవెంట్ లో ఎస్జే సూర్య అదరగొట్టేశారు. వేదికపై రామ్ మచా మచా పాటకి డాన్స్ చేసి ఫ్యాన్స్ ను కూడా ఫిదా చేశారు సూర్య. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇక సాంగ్ అయితే యూట్యూబ్ లో దూసుకుపోతుంది. ఫ్యాన్స్ కి అయితే సాంగ్ బాగా నచ్చినప్పటికీ నెటిజన్లు మాత్రం Ram Charan రేంజ్ కి స్టెప్పులు మాత్రం లేవంటూ కామెంట్లు అయితే పెడుతున్నారు. ఈ చిత్రంలో కియారా అద్వానీ Ram Charan కి జోడీగా నటించింది. శ్రీకాంత్, అంజలి, నవీన్ చంద్ర, ఎస్జే సూర్య వంటి స్టార్లు కీలక పాత్రలో నటించారు. ఈ ఏడాది క్రిస్మస్ కానుక ఈ చిత్రం అయితే రిలీజ్ కాబోతుంది. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ మాకు రాసి పంపించండి. అలాగే ఎస్ఆర్ మీడియా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.